దుఃఖమును తొలగించి సంతోషమును అనుగ్రహించు దేవుని నామంలో మీ అందరికీ నా వందనాలు. రూతు గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనాన్ని ధ్యానించుకుందాం. దేవుడు నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును. దేవుడు మనకు ప్రతిఫలం ఇచ్చినట్లుగా దేవుని కొరకు మనం ఏం చేయగలుగుతూ ఉన్నాం? నీ పొరుగువారిని ప్రేమించమంటూ ఉన్నాడు దేవుడు. మరి మనం ప్రేమిస్తున్నామా? నిన్ను హింసించు వారి కొరకు వారికి పశ్చాత్తాపం కలుగునట్లుగా మనల్ని ప్రార్థన చేయమంటూ ఉన్నాడు దేవుడు. మరి మనం ప్రార్థిస్తూ ఉన్నామా? పరిశుద్ధులతో సహవాసం కలిగి ఈ లోకములో ఎవరికైతే మన నుండి సహాయం అవసరమో దేవునికి చేసినట్టుగా వారికి చేయగలుగుతూ ఉన్నామా? నశించే వారికి మన వంతు దేవుని మాటలను సువార్తగా ప్రకటించి వారిని దేవుని సంఘంలో చేర్చగలుగుతూ ఉన్నామా? కనీసం ఒక్క గంట అయినా అందరి కొరకు అన్ని అవసరతల నిమిత్తము దేవుని బిడ్డలతో కలిసి ప్రార్థించగలుగుతూ ఉన్నామా? మనం నివాసం ఉంటున్న ప్రాంతాల్లో, మనం పనిచేస్తున్న చోట్ల, ఉద్యోగాలు చేస్తున్న దగ్గర, వ్యాపారాలు చేస్తున్న స్థలాల్లో మన తోటి వారికి మాదిరిగా ఆశీర్వాదకరంగా మనం ఉండగలిగినట్లయితే చాలు. మనకు కూడా ఎన్నో రకాల అననుకూల పరిస్థితులు ఉండొచ్చు. కానీ ఒకవేళ మన వలన ఇతరులకు మేలు జరగకపోయినా పర్లేదు, కానీ వారికి హాని చేసేవారంగా మనం ఉండకూడదు. అలాంటి సమయాల్లో కూడా దేవునికి అప్పగించుకుని ఆయన అనుగ్రహించే ప్రతిఫలమును మనం పొందుకుందుముగాక. ఆమేన్.